పిఠాపురం ఉప్పాడ బస్టాండ్ వద్ద కొణిదల వెంకట్రావు, అంజనాదేవి జనసేవా సంఘం వ్యవస్థాపకులు కరణం సూరిబాబు ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంఘం వ్యవస్థాపకులు కరణం సూరిబాబు మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకుందాం, భవిష్యత్ తరాల రక్షణలో భాగమవుదామనే నినాదంతో పిఠాపురం ఎమ్మెల్యే మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ను ఆదర్శంగా తీసుకుని పర్యావరణం రక్షించడానికి అలాగే దైవత్వాన్ని పెంపొందించడానికి వినాయక చవితి సందర్భంగా ఈ మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొణిదెల వెంకట్రావు, శ్రీమతి అంజనాదేవి, జనసేన సంఘం వైస్ ప్రెసిడెంట్ బొజ్జా రాంప్రసాద్, కమిటీ సభ్యులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
నవ్వుతే చూడండి సూరిబాబు గారు నవ్వుతాను. అక్కడక్కమని ఇచ్చాను నలుగురు అమ్మ వస్తారు. అలా వచ్చి
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవనీయులు మా డిప్యూటీ సీఎం గారు, పిఠాపురం ఎమ్మెల్యే గారు గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారిని అనుసంధానిస్తూ ఈరోజు మట్టి విగ్రహాలని అంటే మనం కాలుష్యం లేకుండా మన జలవనరులు ఏమీ పాడవకుండా అందరూ మట్టి వినాయకుడిని పూజిద్దామనే సంకల్పంతో ఈరోజు మా డిప్యూటీ సీఎం గౌరవనీయుల డిప్యూటీ సీఎం గారిని మేము ఆదర్శంగా తీసుకుని ఈ పిఠాపురం నియోజకవర్గం అందరికి కూడా 2000 బొమ్మలు 2000 రూపాయలు 2000 బొమ్మలు అందరికీ భక్తులందరికీ జై గణేష్ విగ్రహాలన్నీ పంచడం జరుగుతుందండి. ఎందుకంటే మేము ప్రతి కార్యక్రమం కూడా మన పవన్ కళ్యాణ్ గారిని, గౌరవనీయుల డిప్యూటీ సీఎం గారిని ఉద్దేశించుకుని ప్రతి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఏంటంటే రేపు జై గణేష్ ఉత్సవాలు కాబట్టి రేపు చవితిని పురస్కరించుకుని ఈ మట్టి బొమ్మని పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి చేరాలని చెప్పి ఈ బొమ్మని మేము ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన చుట్టూ ఉన్న చెరువులు కానీ నదులు కానీ అలాగే ఏది కూడా పాడవకుండా కాలుష్యం అవ్వకుండా ఉంటాయని చెప్పేసి ఇవ్వడం జరుగుతుందండి. అంటే శ్రీ కొణిదెల వెంకట్రావు, శ్రీమతి అంజనాదేవి గారి సేవా సంఘం అండి మాది. ఈ ట్రస్ట్ ద్వారా ప్రతి కార్యక్రమం కూడా ఈ ట్రస్ట్ ద్వారా జరుగుతుంది. నా పేరు కరణం సూరిబాబు అండి. ఎందుకంటే చేసే కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి ప్రతి కార్యక్రమం కూడా మేము చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఇంత విజయవంతం చేసినందుకు పిఠాపురం ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.